హలో ఫ్రెండ్స్, నమస్కారం అండి. వారాహి అమ్మను శక్తివంతమైన రక్షకురాలుగా నమ్ముతారు. తన భక్తులను హాని, దుష్ట శక్తులు మరియు ప్రతికూల శక్తుల నుండి వారాహిదేవి రక్షిస్తుంది. వారాహిదేవిని పూజించడం వలన ఆర్థిక స్థిరత్వం, విజయాలు చేకూరుతాయి. శత్రువులపై విజయం సాధించడానికి మరియు మంత్ర విద్య లేదా చెడు మంత్రాలను తొలగించడానికి ఆమెను మనం పూజిస్తాం. మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని సుప్రసిద్ధ వారాహిదేవి ఆలయాల గురించి ఇప్పుడు చూద్దాం. వారాహి అమ్మన్ టెంపుల్, కాంచీపురం, తమిళనాడు. వారాహిదేవి ఆలయం, తిరువొత్తియూర్, తమిళనాడు. శ్రీ కురుంబ భవానీ టెంపుల్, సులేభావి, కర్ణాటక. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి temple, Simhachalam. Varahi Amman temple, Thirumullaivoyal, Tamil Nadu. Varahi temple, Karur, Tamil Nadu.